అచ్చంపేట్ పట్టణంలోని ప్రముఖ ఫర్నిచర్ షోరూమ్ మరియు మ్యానుఫ్యాక్చరర్.
మా వద్ద అన్ని రకాల ఫర్నిచర్స్ లభించును. బీరువాలు, సోఫాలు, మంచాలు, dressing tables, dining tables, divan sets మరియు ఆఫీస్ ఫర్నిచర్స్ లభించును.
సంప్రదించండి హైదరాబాద్ ఫర్నిచర్స్, న్యూ బస్టాండ్ దగ్గర, బిగ్ సి మొబైల్స్ పక్కన, అచ్చంపేట్, జిల్లా నాగర్ కర్నూల్.
మా వద్ద బ్రాండెడ్ పరుపులు, ఆకర్షణీయమైన dressing tables, folding beds, chairs, office tables, executive chairs, divan sets మొదలగు లభించును. బలమైన స్టీల్ బాడీతో మోడర్న్ డిజైన్స్లో విశాలమైన స్టోరేజ్, స్మూత్ లాక్స్, దీర్ఘకాలిక మన్నికతో మా వద్ద బీరువాలు లభించును.
సంప్రదించండి హైదరాబాద్ ఫర్నిచర్స్, న్యూ బస్టాండ్ దగ్గర, బిగ్ సి మొబైల్స్ పక్కన, అచ్చంపేట్, జిల్లా నాగర్ కర్నూల్.
మీ ఇంటి అందాన్ని రెట్టింపు చేసే ఆకర్షణీయమైన సోఫా సెట్లు, సింగిల్ సోఫా నుంచి లగ్జరీ సోఫా సెట్ల వరకు అన్ని రకాల డిజైన్లు లభించును. నాణ్యతకు నమ్మకం, ఫర్నిచర్ తయారీలో అనుభవం. మీ అవసరాలకు తగ్గట్లుగా డిజైన్ చేసిన అన్ని రకాల ఫర్నిచర్ తయారీ చేయబడును. సోఫా సెట్లు, బెడ్లు, డైనింగ్ టేబుల్స్, అల్మారాలు, ఆఫీస్ ఫర్నిచర్ అన్నీ ఒకే చోట లభించును.